నేను సుధారాణి. ఈరోజు మనం తాటికాయలు చూపిస్తున్నాం చూడండి. పొలాల్లో పల్లెటూరులో దొరికే తాటికాయలు మనకి ఎలా వచ్చాయి అనుకుంటున్నారా? ఊరు నుంచి వస్తుంటే మా అబ్బాయి కారులో తీసుకొచ్చాడు, మా అన్నయ్య పంపించాడు. పొలంలో ఎవరో కొడుతుంటే తోటలో వాళ్ళ ద్వారా నాకు నేను మాకు బాగా ఇష్టం అని చెప్పి మా చిన్నన్నయ్య పంపించాడు ఇవి తాటికాయలు. మనం టౌన్లో ఎప్పుడు ముంజులే కొనుక్కొని తింటుంటాం. చాలామందికి ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు జనరేషన్లకి ఆ ముంజులు తింటారు కానీ ఆ తాటికాయలు ఎలా ఉంటాయో కూడా తెలియదు పాపం. అలాంటి వాళ్ళ కోసం మన పిల్లలకు కానీ ఇప్పుడు చిన్నపిల్లలు కానీ ఇవేంటో చూపించాలి. పల్లెల్లో పండేవి మనం కొన్ని రియల్గా చూపించడానికి ట్రై చేయాలి. వాళ్ళకి తింటారే కానీ అవి ఎక్కడ ఉంటాయి, ఆ చెట్లు ఎలా ఉంటాయి, ఆ కాయ ఎలా ఉంటుంది అనేది తెలియదు. మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి పిల్లలకి, ఇట్లా చెప్పాలన్నమాట. అప్పుడే వాళ్ళకి తెలుస్తుంది, ఓహో తాటికాయలు ఎలా ఉంటాయా అనేది. మా అమ్మోళ్ళు అయితే చిన్నప్పుడు పొలం వెళ్ళినప్పుడు అండి తెగ తినేవాళ్ళు అండి. అసలు గొలలు గొలలు బాగా కాయ అప్పటికప్పుడు ఫ్రెష్గా కొట్టిస్తే పొలం లోడుకొని తినేవాళ్ళం. అట్లా లోడుకొని తింటుంటే ఆ వాటర్తో లేతకాయ చాలా రుచిగా టేస్ట్గా మంచి చలువ చేస్తుంది అనమాట. ఎండాకాలము తాటి ముంజలు తింటే మంచిగా చలువ చేస్తుంది. ఇలాంటి ఫుడ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అన్నయ్య వాళ్ళు బాగా కొట్టించేవాళ్ళు చెట్లు ఎక్కి. మా రెండో అన్నయ్య అయితే తాటి చెట్టు ఎక్కి బాగా కాయలు కొట్టించేవాడు. ఎక్కువ తాటికాయలు తినేవాళ్ళం ఆ సీజన్లో. ఈ తాటికాయలు ఇలాంటి వాటిని చూసినప్పుడు ఆ చిన్ననాటి జ్ఞాపకాలు మనకి తప్పనిసరిగా గుర్తొస్తాయి. ఇప్పుడు కాలం మారిపోయింది, ఇలాంటివి మనకి కనుమరుగైపోతున్నాయి రాను రాను. కాకపోతే ఇప్పుడిప్పుడు కొంచెం మన టౌన్లో మనకు దొరుకుతున్నాయి కాబట్టి ఒంగోలులో తినచ్చు. పిల్లలు తెచ్చి పెట్టండి. మేమైతే మ్యాక్సిమం వారంలో రెండు మూడు సార్లు అయినా కొనుక్కొని ముంజులు తింటాము తప్పనిసరిగా. సీజన్ వారి ఫుడ్ కాబట్టి ఇది తప్పనిసరిగా మనం తీసుకోవాలి. చలువ చేస్తుంది ముంజలు, వేసవి తా వేసవి తాపాన్ని తీరుస్తుంది కాబట్టి తప్పనిసరిగా ట్రై చేయాలి. ఇంకా తాటి ముంజలు తర్వాత నెక్స్ట్ మామిడికాయలు చూడండి. ఎండాకాలంలో మంచిగా మామిడికాయలు, మల్లె పువ్వులు, ఎంత మంచి ఫుడ్ తింటాము, సీజనల్ ఫుడ్. చూసారా, నేను ఇది కత్తిపీటతో కోసాను. లేత ముంజలు ఎంత బాగున్నాయో. ఇవి చిన్నపిల్లలప్పుడు బండితో బండిగా ఆడేవాళ్ళు అనమాట. దీనికి హోల్ పెట్టి పుల్ల రెండు పుల్లలు కొట్టి రెండు వైపులా రెండు బుర్రలు పెట్టి బండి ఆట ఆడేవాళ్ళం. చాలా బాగా ఆడేవాళ్ళు చిన్నపిల్లలప్పుడు. అవన్నీ చేసుకునేవాళ్ళం తాటి బుర్రలతో.
నేను ఇది కత్తిపీట పెట్టి రౌండ్గా కోసాను, ఇలా వచ్చింది. లేత ముంజలు అనమాట. తింటుంటే వాటర్ కంటెంట్ బాగుంటుంది, కడుపులో బాగా చలువ చేస్తుంది. తాటి ముంజలు ఇట్లా పెట్టి ఈ గోరుతోటి ఇలా తినాలన్నమాట. తాటికాయలు తినే విధానం చాలామందికి తెలియదు ఇప్పుడు. అలాగనమాట. మనం ముంజలే దొరికితే కూడా ముంజలే తింటాం.
మా మనవరాలు చూడు చక్కగా తాటి బుర్రల బండితో ఎంత బాగా ఆడుకుంటుందో. ప్రణవి ఇలా చూడు. ఇప్పుడు మేము చిన్నపిల్లలు అప్పుడు ఆడుకునేవాళ్ళం, ఇప్పుడు మా మనవరాలు ముచ్చటగా ఆడుకుంటే చూసి సంతోషపడుతున్నాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.